హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. మనం ఈరోజు చర్చించుకోబోయే విషయం వచ్చి ఎస్ఎస్ఏ అకౌంట్. ఎస్ఎస్ఏ అంటే సుకన్య సమృద్ధి ఖాతా. ఈ స్కీమ్ అనేది ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు పేద ప్రజలను మనసులో పెట్టుకుని ఈ స్కీమ్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆడపిల్లలను వారిని ఆలనా పాలనా చూసుకోవడం భారం అవుతుందని చాలామంది భావించి వారిని భ్రూణ హత్యలు కానీ లేదా అనాథలుగా వదిలేయడం కానీ జరుగుతుంది. ఇటువంటి విషయాలన్నింటినీ వారు దృష్టిలో పెట్టుకొని ప్రత్యేకంగా ఆడపిల్లల కోసమే సుకన్య సమృద్ధి ఖాతాని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ ఖాతా యొక్క వివరాలు మనం తెలుసుకున్నట్లయితే ఈ సుకన్య సమృద్ధి ఖాతాని ఒకటి నుంచి పది సంవత్సరాల లోపల ఉన్న వయసు పిల్లలు మాత్రమే ఈ అకౌంట్కి అర్హులు. అనగా ఒక సంవత్సరం నుంచి పది సంవత్సరాల లోపల ఉన్న ఆడపిల్లలు మాత్రమే ఈ ఖాతాని ఓపెన్ చేయగలరు. ఇంకా ఈ ఖాతా అనేది రెండు వందల యాభై రూపాయలతో మనం మినిమం బ్యాలెన్స్ అకౌంట్ అయితే ఓపెన్ చేయొచ్చు. తర్వాత మనం ప్రతి నెల రెండు వందల యాభై రూపాయలు కానీ, ఐదు వందలు కానీ, వెయ్యి రూపాయలు కానీ, రెండు వేలు కానీ ఇలా ప్రతి నెల కొనసాగించవచ్చు. సపోజ్ రెండు వందల యాభై రూపాయలతో మనం అకౌంట్ని ఓపెన్ చేసి అంతే అమౌంట్తో అకౌంట్ని కొనసాగించినట్లయితే మనం ఎంత కడతాము, మనకి ఎంత వస్తుందని ఒకసారి మనం చూసుకున్నట్లయితే పదహైదు సంవత్సరాలకు గాను మనం నలభై ఐదు వేల రూపాయలు మాత్రం కడతాం. ఇందుకు ఇంట్రెస్ట్ అనేది తొంభై మూడు వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు వస్తుంది. మెచ్యూరిటీ అమౌంట్ ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు వస్తుంది. చూసారా, కేవలం నలభై ఐదు వేల రూపాయలతో ఒక లక్ష ముప్పై ఎనిమిది వేల ఆరు వందల నలభై ఏడు రూపాయలు ఎలా వస్తుందండి? అంత అమౌంట్ ఎప్పుడు వస్తుంది మాకు అని మీకు డౌట్ రావచ్చు. మనం అకౌంట్ ఓపెన్ చేసిన నాటి నుంచి స్కీమ్ నందు పద్నాలుగు సంవత్సరాల పాటు అయితే అమౌంట్ అయితే జమ చేయాలి. తర్వాత ఏడు సంవత్సరాలు అనేది అకౌంటు డిపాజిట్లోనే ఉంటుంది, మనం కట్టము, తీసుకోము, సరేనా? అకౌంట్ ఓపెన్ చేసిన నాటి నుంచి ఇరవై ఒక సంవత్సరాల తర్వాత మెచ్యూరిటీ అనేది అవుతుంది. అప్పుడు మాత్రమే ఈ మెచ్యూరిటీ అమౌంట్ వస్తుంది. ఒకవేళ మైనార్టీ తీరిన తర్వాత పద్దెనిమిది సంవత్సరాల తర్వాత పై చదువులకు గాను లేదా పెళ్లి పెట్టుకుంటే పెళ్ళికి గాను ఆ మొత్తం అమౌంట్లో కొంత సొమ్ము అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ ఓకే. అకౌంట్ ఎలా ఓపెన్ చేయాలి, అకౌంట్ ఓపెన్ చేయడానికి ఏమేమి కావాలి, ఇంకా మీకు డౌట్స్ అయితే రావచ్చు. అకౌంట్ ఓపెన్ చేయడానికి మా అమ్మాయి Aadhaar card, date of birth certificate, photos రెండు, తర్వాత ఎవరైతే పేరెంట్ ఉంటారో తల్లి లేదా తండ్రి ఇద్దరిలో ఎవరో ఒకరు మాత్రమే వాళ్ళ ఫోటో, వాళ్ళ ఆధార్ కార్డు జిరాక్సు, వాళ్ళ పాన్ కార్డ్ జిరాక్సు, రెండు ఫోటోలు అయితే ఇవ్వాలి. ఓకే, అకౌంట్ ఓపెన్ చేస్తున్నారు, కడుతున్నాము ప్రతి నెల. అనుకోకు అనుకోకుండా తల్లి లేదా తండ్రి ఎవరో ఒకరు మరణించినట్లయితే అకౌంట్ ఓపెన్ చేసినప్పుడు సంతకాలు ఎవరైతే పెట్టింటారో వారు మరణించినట్లయితే అకౌంట్ను కొనసాగించవచ్చా అనే డౌట్ అయితే మీకు రావచ్చు. నిస్సందేహంగా అకౌంట్ అయితే మనం కొనసాగించవచ్చు. ఇప్పుడు సపోజ్ తండ్రి అయితే అకౌంట్ ఓపెన్ చేసి ఉంటాడు, కొన్ని అనుకోకుండా అతను మరణించవచ్చు. తల్లి అయితే ఈ అకౌంట్ని చివరి దాకా కొనసాగించవచ్చు. లేదా తల్లి తండ్రి ఇద్దరూ లేరనుకుంటే లీగల్ గార్డియన్గా ఎవరైతే పాపను చూసుకుంటారో వాళ్ళు ఈ అకౌంట్ని అయితే చివరి వరకు కొనసాగించవచ్చు. ఈ విషయం మనం తెలుసుకోవాలి స్కీమ్ గురించి, కాబట్టి మీకు చెప్తున్నానండి. ఒకవేళ అనుకోని పరిస్థితుల్లో అనుకోకుండా పాపకి ఏదైనా ప్రమాదం జరిగి పాప లేదనుకో, అప్పుడు ఈ అమౌంట్ మొత్తము అందుకు కావాల్సిన రావాల్సిన ఇంట్రెస్ట్తో కలిపి పేరెంట్స్కి అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇలా జరగాలని ఎవరు మనం అనుకోకూడదు, సరేనా? ఇక మనం ఐదు వందలతో అకౌంట్ని ఓపెన్ చేసినట్లయితే ప్రతి నెల ఐదు వందలు కట్టినట్లయితే మనం కట్టే అమౌంట్ తొంభై వేలు, వచ్చే ఇంట్రెస్ట్ ఒక లక్ష ఎనభై ఏడు వేల మూడు వందల ఆరు రూపాయలు. మొత్తం మెచ్యూరిటీ అమౌంట్ వచ్చి రెండు లక్షల డెబ్బై ఏడు వేల మూడు వందల ఆరు రూపాయలు. ఐదు వందలు కడితే ఎంత వస్తుంది మనకి. ఇంకా వెయ్యి రూపాయలతో అకౌంట్ను కొనసాగించినట్లయితే పదహైదు సంవత్సరాలకు గాను ఒక లక్ష ఎనభై వేల రూపాయలు మనం అకౌంట్ నందు జమ చేస్తాం. అందుకు గాను ఇంట్రెస్ట్ మూడు లక్షల డెబ్బై నాలుగు వేల ఆరు వందల పదమూడు రూపాయలు అనేది వస్తుంది. టోటల్ మెచ్యూరిటీ అమౌంట్ ఐదు లక్షల యాభై నాలుగు వేల ఆరు వందల పదమూడు రూపాయలు వస్తుంది. చూశారు కదా ఎంత లాభం ఉందో ఈ స్కీమ్లో. తప్పకుండా వీలైనంత మీరు మీ పిల్లలకు, మీ చుట్టుపక్కల ఉన్నవారికి, ఇంకా మీ రిలేటివ్స్కు, మీకు తెలిసిన అందరికీ చెప్పండి ఈ స్కీమ్ గురించి. ప్రత్యేకంగా ఆడపిల్లల కోసమే ప్రవే ప్రవేశపెట్టిన స్కీమ్ సుకన్య సమృద్ధి ఖాతా చేసుకోండి అని ప్రతి ఒక్కరిని మోటివ్ చేయండి. ఎందుకంటే వేరే ఏ స్కీమ్లోనూ ఇంత ఇంట్రెస్ట్ రేట్ అనేది లేదు. గుర్తుంచుకోండి. మీరు పది మందికి చెప్పండి, వాళ్ళు ఇంకో పది మందికి చెప్తారు. ఆడపిల్లల భారం అనే మీమాంస అయితే అందరిలోనూ పోతుంది. ఇంకా మనం ఇంకా మనకి ఎక్కువ రావాలి అమౌంట్, మన పాప కోసం పై చదువుల కోసం మనం ఇప్పటి నుంచే దాచుకోవాలనుకుంటే రెండు వేల రూపాయలు కట్టండి. ఇందులో రెండు వేలు మనం నెల నెలా కడుతూ వస్తే మనం కట్టాల్సిన అమౌంట్ మూడు లక్షల అరవై వేల రూపాయలు మనం కడతాం. అందుకు గాను ఇంట్రెస్ట్ వచ్చి ఏడు లక్షల డెబ్బై తొమ్మిది ఏడు లక్షల నలభై తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు అనేది ఇంట్రెస్ట్ వస్తుంది. టోటల్ మెచ్యూరిటీ అమౌంట్ పదకొండు లక్షల తొమ్మిది వేల రెండు వందల పద్దెనిమిది రూపాయలు వస్తుంది.
చూశారు కదా, ఎంత కడితే ఎంత వస్తుందనేది చూశారు. మనకి లాభమే ఉంది ఈ స్కీమ్ నందు. ఏమంటే లాంగ్ టర్మ్ దగ్గరలో ఒక ఐదేళ్ళకో పదేళ్ళకో వచ్చేయాలనుకుంటే పొరపాటు. లాంగ్ టర్మ్ కట్టాలి. ఇది మన సొమ్ము కాదు, మన పాప పెళ్ళికి లేదా పై చదువుల కోసం మాత్రమే అని ఎవరు ఆలోచిస్తారో అటువంటి వారు నిజంగా ఈ స్కీమ్ నందు పెట్టుబడి పెడితే తప్పేం లేదండి. ఇంకా ఎక్కువ కట్టే వాళ్ళు కూడా ఉంటారు. ఒకే సంవత్సరంలో మేము రెండు లక్షలు కట్టేస్తాం, ఒకేసారి మొత్తం అమౌంట్ కట్టి నిలిపేస్తాం అనే వాళ్ళు కూడా ఉంటారు. ఈ అకౌంట్ నందు మినిమం అంటే ఒక లక్ష యాభై వేల రూపాయలు మాత్రమే ఒక సంవత్సరానికి మనం జమ చేయాలి. దానిపైన కట్టడానికి వీల్లేదండి. ఇది ఒక షరతు ఉంది, ఇది మీరు గమనించగలరు. ఇంకా ఈ అకౌంట్ నందు మనం రెండు వందల యాభై రూపాయలతో ఓపెన్ చేసినాం, రెండు వందల యాభై రూపాయలు కట్టాలేమో, లేదా ఐదు వందలతో ఓపెన్ చేసినాం, నెల నెల ఐదు వందలే కట్టాలేమో, దానిపైన కట్టేకి లేదేమో, దానికి తక్కువ కట్టేకి లేమో అనుకోవడం పొరపాటు. ఐదు వందలతో అకౌంట్ ఓపెన్ చేసిన తర్వాత మీరు ప్రతి నెల ఐదు వందలు అంతే కట్టాలని రూల్ ఏం లేదు. నూరు రూపాయలు కట్టండి, నూరు రూపాయలు ఐదు సార్లు కట్టండి ఆ నెలలో. లేదు ఆ నెలలో మేము వెయ్యి రూపాయలు కట్టేస్తామంటే వెయ్యి కూడా కట్టండి, రెండు వేలు కట్టండి, మూడు వేలు ఎంతైనా కట్టచ్చు. మనము ఎంత అమౌంట్ అనేది యాడ్ చేస్తూ వస్తే మనకు అంత ఇంట్రెస్ట్ అనేది ఇక్కడ యాడ్ అవుతుంది. ఇది మీరు బాగా గుర్తించగలరు. కొంతమంది ఒకేసారి మేము వెయ్యి రూపాయలతో సంవత్సరానికి పన్నెండు వేలు కట్టేస్తాం సార్ అంటారు. అలా కూడా కట్టుకోవచ్చు మనం. మళ్ళీ పన్నెండు వేలు కట్టేసిన తర్వాత మళ్ళీ మనకి ఏదన్నా పంటల్లో కానీ వేరే ఎక్కడైనా వచ్చిందనుకో అమౌంట్, మళ్ళీ జమ చేయండి. మనం కట్టే కొద్దీ దానికి తగిన ఇంట్రెస్ట్ రేట్ అనేది మనకు పడుతూ ఉంటుంది. తప్పకుండా ప్రతి ఒక్క ఆడపిల్లని ఈ స్కీమ్ నందు చేర్పించండి. ఈ స్కీమ్కి అర్హులు ఎవరో తెలుసు కదా, పది సంవత్సరాల లోపల ఉండే ఆడపిల్లలకు మాత్రమే ఈ స్కీమ్ వర్తిస్తుంది. దయచేసి మీ చుట్టూ ఉన్న వారికి తెలియజేయండి. వారు బంగారు భవిష్యత్తుకు పునాదులు వేయండి. మీ వంతు సహాయం వారికి చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.